Friends, welcome to my channel. Good morning అండి అందరికీ. ఈరోజు ఎర్లీ మార్నింగ్ నేను జ్యూస్ తాగుతాను అనమాట. హెల్దీ జ్యూస్ అది, చాలా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్తో. ఆ జ్యూస్ ఏంటో, ఏమేమి అందులో వేసుకుంటాను, ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ నేను అందులోకి క్యారెట్ తీసుకుంటానండి. నెక్స్ట్ బీట్రూట్, యాపిల్, ఒక యాపిల్ తీసుకున్నాను. నెక్స్ట్ రెండు దానిమ్మ పళ్ళు, తర్వాత ఇవి తెలుసు కదా ఉసిరికాయలు. 24 రకాలతోటి నేను ఒక జ్యూస్ తయారు చేస్తాను. అది చాలా మంచిదన్నమాట మన హెల్త్కి. అదేంటో చూద్దాం ఇప్పుడు ఎలాగో. వీటిని అన్నింటినీ శుభ్రంగా కడిగేసుకొని పీల్ ఆఫ్ చేసుకోవాలండి. అంటే దీనిపైన తొక్క అంతా తీసేసుకోవాలన్నమాట. తీసేసుకొని మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. అవి కట్ చేసేసాను. క్యారెట్ కట్ చేస్తాను. ఈ జ్యూస్ మన హెల్త్కి చాలా మంచిదండి. బీపీలు, షుగర్లు ఉన్న కంట్రోల్లో ఉంటాయన్నమాట. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా బ్లడ్ పడుతుంది ఈ జ్యూస్ వల్ల. ఇలా ముక్కలు చేసుకున్నానండి. ఫస్ట్ ఉసిరికాయ, యాపిల్, నెక్స్ట్ క్యారెట్, దానిమ్మ, బీట్రూట్ అన్నిటిని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకొని మనం మిక్సీ జార్లో వేసి, ఇందులోకి కావాలంటే మీరు అల్లం వేసుకోవచ్చు, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేను వేయట్లేదు. అవన్నీ మనం మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా అన్ని మిక్సీలో వేసుకోవాలి. ఇలా కొంచెం వాటర్ పోసుకొని మనం మిక్సీ పెట్టేసుకుందాం. గ్రైండ్ అయిపోయిందండి. ఇదిగోండి, ఇలా మెత్తగా చేసుకోవాలన్నమాట, మెత్త ప్యూరీ లాగా. నెక్స్ట్ దీన్ని మనం వడబోసుకోవాలి. వడబోసుకోవడానికి క్లాత్ మనకి ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో దొరుకుతాయండి, ఇవి తెచ్చుకోవచ్చు. లేకపోతే సన్న క్లాత్ ఉన్నా పర్వాలేదు, నెట్ క్లాత్ టైప్ అనమాట, కాటన్ టైప్. ఇందులో కావాలంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా థిక్గా ఉంటుంది కదా, ఇలా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని పిండేసుకుంటే మంచి జ్యూస్ మనకి. సరే, ఎంత ప్యూర్గా ఉందో. బ్లడ్ ప్యూరిఫైయర్కి చాలా బాగా పనిచేస్తుందండి ఈ జ్యూస్. డైలీ ఎర్లీ మార్నింగ్ పరగడుపున తీసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇందులో అల్లము, కరివేపాకు వేసుకుంటే కూడా ఇంకా బాగుంటుంది. దీని గ్లాస్లోకి తీసుకోవడమే. దీని ఇలా హెల్తీగా జ్యూస్ చేసుకొని తాగండి, చాలా మంచిది హెల్త్కి. కొలెస్ట్రాల్స్ అవన్నీ తగ్గుతాయి అన్నమాట. బ్లడ్ కూడా పెరుగుతుంది బాడీలో. చాలా బాగుంది, చాలా ప్యూర్గా ఉందన్నమాట. చాలా టేస్టీగా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, హెల్త్ని కాపాడుకోండి. చాలా బాగుంది, హెల్త్కి చాలా మంచిది ఈ జ్యూస్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.